తమ క్రియల వలన ఆయన ఎరగమన్నట్టున్నారు. యేసుప్రభు తెలుసని చెప్పుకున్నారు, కానీ పనులు చూస్తేనేమో యేసుప్రభు తెలియలేనట్టుగానే ఉంది. మాటలు చూస్తేనేమో యేసుప్రభు మాకు తెలుసని చెప్పుకున్నారు, దేవుని ఎరుగుదమని వారు చెప్పుకుందరు, కానీ క్రియలు చూస్తేనేమో వారు క్రీస్తుని ఎరుగుమన్నట్టున్నారు. అలా క్రియలు లేకపోతే ఏమంటున్నాడు? భ్రష్టులు. అంటే క్రియలు లేకపోవటమే భ్రష్టత్వం, దేవుని పనులు లేకపోవటమే భ్రష్టత్వం. అంటే ఇప్పుడు మీలో క్రీస్తున్నాడో లేదో ఎలా తెలుసు? బైబిల్ చెప్పింది ఎలా అంటే, మీరు ఒకవేళ దేవుని పనులలో ఉన్నారనుకోండి, వెరీ గుడ్, మీలో యేసుప్రభు ఉన్నాడు. మీరు ఒకవేళ తండ్రి పనులలో లేరనుకోండి, ఏ పనులు లేవు, దేవుడి పనులు లేవు మీకు, ఎంతసేపు ఇల్లు, పిల్లలు, కుటుంబం, వంట, ఉద్యోగం, వార్పు, సంపాదన, వ్యాపారం, ఏ ఒకవేళ క్రీస్తు మీలో ఉంటే ఆయన పనులుంటాయి మీ దగ్గర. ఆయన పనులు మీ దగ్గర లేకపోతే మీలో ఎవరుండరు? యేసుక్రీస్తు వారు ఉండరు. అంటే యేసు లేకపోతే మీరు ఏమైపోతారు? భ్రష్టులు. అందుకే అన్నాడు, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో చూసుకోండి, మీరు భ్రష్టులో కాదో మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. అంటే ఇప్పుడు భ్రష్టులు కాకుండా ఉండాలి అంటే మనం పనులలో ఉండాలి. క్రీస్తుంటే వాళ్ళు దేనికి అర్హులు? పరలోకానికి వెళ్ళడానికి వారు అర్హత సంపాదించారు.